Hello friends, welcome to our channel All in One Telugu to English. ప్రీవియస్గా ఒక వీడియోలో 100, మరొక వీడియోలో 100 సెంటెన్సెస్ వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోస్ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. ఈ వీడియోలో రోజు ఉపయోగించగలని 70 వరకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియోను కూడా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటిదే మరొక వీడియో కావాలి అనుకుంటే, లేదా ఇంతకన్నా పెద్ద వాక్యాలు కూడా మీకు కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. కంపల్సరీగా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇక వీడియో స్టార్ట్ చేద్దాము. నేను టీవీ చూడటం ఆపాను. నేను టీవీ చూడడం, టీవీ చూడడం అంటే వాచింగ్ టీవీ. ఆపడం స్టాప్. ఆల్రెడీ ఆపాను. ఆల్రెడీ ఆపాను అంటే ఇది పాస్ట్ టెన్స్లో ఉంటుంది. దీనిని ఇంగ్లీష్లో I stopped watching TV, past టెన్స్లో ఉంటుంది. స్టాప్ అంటే ఆపు, స్టాప్డ్ అంటే ఆపాను. వాచింగ్ టీవీ అంటే టీవీ చూడటము. నేను టీవీ చూడటం ఆపాను. I stopped watching TV. నువ్వు నీ హోంవర్క్ చేయాలి. నువ్వు నీ హోంవర్క్ చేయాలి. You should do your homework. You should do your homework. నేను బజార్కి లేదా మార్కెట్కి వెళ్ళాలి. I need to go to the market. ఎక్కడికి వెళ్ళాలి? I need to go to the market. బజార్కి వెళ్ళే అవసరం ఉంది అనుకున్నప్పుడు I need to go to the market. లేదా మామూలుగా మార్కెట్కి వెళ్ళాలి కూరగాయల కోసం కానీ ఇంకా ఏదైనా ఉంటే అలాంటప్పుడు I have to go to the market అని కూడా చెప్పొచ్చు. I need to go to the market. I have to go to the market. దయచేసి మీ సెల్ ఫోన్ని మ్యూట్ చేయండి. దయచేసి మీ సెల్ ఫోన్ను మ్యూట్ చేయండి. Please mute your cell phone. Please mute your cell phone. పిల్లలు గదిలో ఆడకూడదు. పిల్లలు గదిలో ఆడకూడదు. Kids should not play in the room. Kids should not play. ఆడకూడదు అంటే నెగటివ్ కాబట్టి should not play. ఎక్కడ? In the room. పిల్లలు గదిలో ఆడుకోవాలి అని చెప్పాలంటే kids should play in the room. ఆడకూడదు అంటేనేమో should not. ఆడాలి ఆడుకోవాలి అంటే should play. Not అనేది ఉపయోగించకూడదు. వర్షం పడుతుంది, జాగ్రత్తగా ఉండండి. వర్షం పడుతుంది, జాగ్రత్తగా ఉండండి. It's raining అంటే వర్షం పడుతుంది, జాగ్రత్తగా ఉండండి. Be careful. Be careful. నువ్వు స్టవ్ మీద నీళ్లు పెట్టావా? నువ్వు స్టవ్ మీద నీళ్లు పెట్టావా? Did you put the water on stove? Did you put the water on stove?
తలుపు బిగ్గరగా మూయవద్దు లేదా తలుపు గట్టిగా మూయవద్దు. Don't close the door loudly. Loudly అంటే బిగ్గరగా, గట్టిగా అని. మూయవద్దు అంటే don't close. తలుపు మూయు అంటే క్లోజ్ the door. మూయవద్దు అంటే don't close the door. లైట్లు ఆపేసి పడుకో. లైట్లు ఆపేసి పడుకో. Turn off the lights and go to bed. Turn off the lights and go to bed. లైట్లు ఆపేసి పడుకో. ఇక్కడ చాలా రద్దీగా ఉంది. ఇక్కడ చాలా రద్దీగా ఉంది. It's very crowded here. It's very crowded here. ఇక్కడ చాలా రద్దీగా ఉంది. క్రౌడ్ అంటే రద్దీ. ఇక్కడ చాలా రద్దీగా ఉంది అంటే ఆల్రెడీ రద్దీగా ఉంది అని తెలుసు, అంటే అది జరిగిపోయింది కాబట్టి క్రౌడెడ్ అని పాస్ట్ టెన్స్ ఉపయోగించాము. బస్సు ఆగే వరకు ఆగండి. Wait until the bus stops. కామన్గా బస్సు ఆగకముందే కొందరు ఎక్కుతూ ఉంటారు, బస్సు ఆగకముందే కొందరు దిగుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో బస్సు ఆగే వరకు ఆగండి. వెయిట్, ఆగండి. ఎప్పటి వరకు? Until the bus stops. Wait until the bus stops. Bus ఆగే వరకు ఆగండి. నాకు ఆఫీస్కి ఆలస్యమైంది. నాకు ఆఫీస్కి ఆలస్యమైంది. I was late for the office. I was late, నేను ఆలస్యమయ్యాను. ఎక్కడికి? For the office. దయచేసి లాగిన్ అవ్వండి. దయచేసి లాగిన్ అవ్వండి. Please login. Please login. మీ కొత్త పనిని ప్రారంభించండి. మీ కొత్త పనిని ప్రారంభించండి. Start your new task. Start your new task. నేను మీతో తర్వాత మాట్లాడతాను. నేను మీతో తర్వాత మాట్లాడతాను. I will talk to you later అంటే తర్వాత. తర్వాత మాట్లాడతాను అంటే ఇంకా జరగలేదు, ఇప్పుడు జరగడం లేదు, తర్వాత జరుగుతుంది అంటే ఫ్యూచర్లో, కాబట్టి విల్ ఉపయోగించాము. I will talk to you later. దయచేసి మీ అభిప్రాయాన్ని పంచుకోండి. మీ అభిప్రాయం అంటే your opinion. పంచుకోవడం అంటే షేర్ చేసుకోవడం. Please share your opinion. Please share your opinion. మీ అభిప్రాయాన్ని పంచుకోండి.
దయచేసి మౌనంగా ఉండండి. దయచేసి మౌనంగా, మౌనంగా అంటే quiet. Please be quiet. Please be quiet. దయచేసి మౌనంగా ఉండండి. ఈ నివేదికను సమీక్షించండి. రివ్యూ, సమీక్షించడము. దేనిని? This report. Report అంటే నివేదిక. Review this report. ఈ నివేదికను సమీక్షించండి. మీరు మేనేజర్తో మాట్లాడారా? మేనేజర్తో మాట్లాడారా? Did you speak with the manager? Did you speak with the manager? ఇక్కడ మాట్లాడారా అంటే ఆల్రెడీ జరిగిపోయింది. ఇక్కడ మనం స్పీక్ అనే యూజ్ చేసాం. ఇది ప్రెసెంట్ టెన్స్. మరి ఆల్రెడీ జరిగిపోయిన దానికి ప్రెసెంట్ టెన్స్ ఉపయోగించకూడదు కదా. ఇక్కడ ఆల్రెడీ మనం డిడ్ ఉపయోగించాం. Did అనేది పాస్ట్ టెన్స్ కాబట్టి డిడ్ ఉపయోగించినప్పుడు ఇక్కడ మనం V1 ఉపయోగించాలి. Did you speak with the manager? మీరు మేనేజర్తో మాట్లాడారా? మీకు ఫిర్యాదు ఉందా? మీకు ఫిర్యాదు ఉందా? Do you have a complaint? ఫిర్యాదు అంటే కంప్లైంట్. మీకు ఫిర్యాదు ఉందా అంటే do you have a complaint? మీకు మొబైల్ ఉందా? Do you have a mobile? Complaint ప్లేస్లో మొబైల్ రాయాలి. మిగతాదంతా same. Do you have a. నువ్వు క్లాస్కి ఆలస్యం అయ్యావు. నువ్వు ఎక్కడికి ఆలస్యం అయ్యావు? క్లాస్కి. కాబట్టి you are late for class. You are late for class. ప్రశ్నకి సమాధానం ఇవ్వండి. ప్రశ్నకి సమాధానం ఇవ్వండి. Answer the question. Answer the question. Board మీద రాయండి. బోర్డు మీద రాయండి. రైట్ ఎక్కడ రాయాలి? On the board. Write on the board. Board మీద రాయండి. Write on the table. Table మీద రాయండి. ఈ విధంగా చేంజ్ చేసి రాసుకోవచ్చు. మీ సమయం విలువైనది. మీ సమయం అంటే your time. విలువైనది అంటే valuable. Your time is valuable. మీ సమయం విలువైనది. ప్రతిరోజు వ్యాయామం చేయాలి. ప్రతిరోజు వ్యాయామం చేయాలి. ఎక్సర్సైజ్ ఎప్పుడు? ఎవ్రీడే. ప్రతిరోజు. Exercise everyday. ఉదయం తొందరగా లేవాలి. ఉదయం తొందరగా లేవాలి. Wake up early. ఎప్పుడు? ఇన్ the morning అంటే ఉదయం. In the morning. In the afternoon అంటే మధ్యాహ్నం. Eat early in the afternoon. మధ్యాహ్నం తొందరగా తినండి.
ఇంట్లో శుభ్రత పాటించాలి. ఇంట్లో శుభ్రత పాటించాలి. Maintain cleanliness ఎక్కడ? At home. Maintain cleanliness. Office అయితే ఎట్ ఆఫీస్. అతని మాటలు వినండి. అతని మాటలు వినండి. Listen to his words. Listen to his words. అతని మాటలు వినండి. వినడం అంటే లిసన్. అది అతనికి వదిలేయండి. అది అతనికి వదిలేయండి. Leave it. ఎవరికి? Leave it to him. అది ఆమెకు వదిలేయండి అని చెప్పాలంటే leave it to her. Leave it to her అని చెప్పాలి. వాహనం అక్కడ పార్క్ చేయండి. వాహనం అక్కడ పార్క్ చేయండి. Park the vehicle there. Park the vehicle there అంటే అక్కడ. ఫోన్లో మాట్లాడవద్దు. ఫోన్లో మాట్లాడవద్దు. Don't talk ఎక్కడ? On the phone. Don't talk on the phone. Music నిదానంగా వినండి. మ్యూజిక్ నిదానంగా వినండి. Listen to music slowly. Listen to music slowly. నా మాట వినండి అంటే లిజన్ టు మీ. ఇక్కడ లిజన్ టు మ్యూజిక్ అంటే మ్యూజిక్ వినండి. ఎలా? స్లోగా. ఇది పని చేయడం లేదు. ఇది పని చేయడం లేదు. This is not working. పని చేస్తుంది అంటే this is working. ఆమె సమాధానం చెప్పలేదు. ఆమె సమాధానం చెప్పలేదు. She didn't answer. She didn't answer. నాకు కొన్ని నిమిషాలు కావాలి. నాకు కొన్ని నిమిషాలు, few minutes. I need a few minutes. నాకు కొన్ని నిమిషాలు కావాలి. I need a few minutes. Coffee stove మీద ఉంది. కాఫీ స్టవ్ మీద ఉంది. The coffee ఎక్కడ ఉంది? Is on the stove. The coffee is on the table అంటే కాఫీ టేబుల్ మీద ఉంది. ల్యాప్టాప్ టేబుల్ మీద ఉంది అని చెప్పాలంటే the laptop is on the table. పనిని మర్చిపోకండి. పనిని మర్చిపోవద్దు, మర్చిపోకండి. Don't forget దేనిని? The task. Don't forget the task. దయచేసి ఈ కాగితంపై సంతకం చేయండి. దయచేసి ఈ కాగితంపై సంతకం చేయండి. Please sign this paper. Please sign this paper. ఈ కాగితంపై సంతకం చేయండి. నన్ను బయట కలవండి. నన్ను బయట కలవండి. Meet me outside. Meet me outside.
ఈ పని ఎవరు చేశారు? ఈ పని ఎవరు చేశారు? Who did this work? Who did this work? ఈ పని ఎవరు చేశారు? పిల్లలు శ్రద్ధగా చదువుకోవాలి. పిల్లలు శ్రద్ధగా చదువుకోవాలి. Children should study diligently. Children should study diligently. పిల్లలు శ్రద్ధగా చదువుకోవాలి. డెలిజెంట్లీ అంటే శ్రద్ధగా చదువుకోవడం, స్టడీ. నీవు బాగా పనిచేశావు. నీవు బాగా పనిచేశావు. You did a very good job. You did a very good job. నువ్వు బాగా పనిచేశావు. పని అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం. పని అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం. ఎవరైనా మీతోని మాట్లాడాలి అంటే నాకు పనుంది, ముందు పని అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భంలో let's talk ఎప్పుడు? After work is done. Let's talk after work is done అంటే పని అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం. Let's talk. దయచేసి తరగతిలో నిశ్శబ్దంగా ఉండండి. దయచేసి తరగతిలో నిశ్శబ్దంగా ఉండండి. Please be quiet అంటే నిశ్శబ్దంగా ఉండండి. దయచేసి నిశ్శబ్దంగా ఉండండి అని అర్థం. ఎక్కడ? ఇన్ క్లాస్ అంటే తరగతిలో. వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారు. వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారు. They just left. They just left. వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారు. దయచేసి త్వరగా రండి. దయచేసి త్వరగా రండి. Please come quickly. Please come quickly. రేపు ప్రాజెక్ట్ సబ్మిట్ చేయండి. రేపు ప్రాజెక్ట్ సబ్మిట్ చేయండి. Submit the project tomorrow. Submit the project tomorrow. నన్ను స్కూల్లో దింపు. నన్ను స్కూల్లో దింపు. Drop me off at school. Drop me off at school. మీరు ఇతరులను గౌరవించాలి. మీరు ఇతరులను గౌరవించాలి. You should respect others. You should respect others. ఇతరులను గౌరవించాలి. Respect others. నేను కొత్త వ్యాపారం ప్రారంభించాను. నేను కొత్త వ్యాపారం ప్రారంభించాను. I started a new business. I started a new business.
నా పక్కన కూర్చోడానికి చోటు లేదు. నా పక్కన కూర్చోడానికి చోటు లేదు. There is no place. చోటు లేదు. ఎక్కడ? To sit next to me. Next to me అంటే నా పక్కన కూర్చోడానికి. To sit next to me చోటు లేదు. There is no place. Bus త్వరలో వస్తుంది. బస్సు త్వరలో వస్తుంది. The bus will arrive soon. ఇంకా జరగలేదు. త్వరలో వస్తుంది అంటే ఇంకా జరగలేదు కాబట్టి ఫ్యూచర్లో జరుగుతుంది. అందుకే విల్ ఉపయోగించాము. The bus will arrive soon. Data తప్పుగా నమోదు చేయబడింది. డేటా అనేది తప్పుగా నమోదు చేయబడింది. The data was already జరిగిపోయింది కాబట్టి వాజ్ ఉపయోగించాము. Entered incorrectly. Was entered incorrectly. Data తప్పుగా నమోదు చేయబడింది. The data was entered incorrectly. విద్యార్థులు ప్రశాంతంగా ఉండండి. విద్యార్థులు ప్రశాంతంగా ఉండండి. Students should remain calm. Students should remain calm. మీరు మీ పాస్వర్డ్ని మార్చాలి అనే దానిని you need to change. ఏంటిది? Your password. You need to change their password అంటే మీరు వాళ్ళ యొక్క పాస్వర్డ్ని మార్చాలి. You should change their password. ఈ అంశాన్ని వివరించండి. ఈ అంశాన్ని వివరించండి. Explain this topic. Explain this topic. ఈ అంశాన్ని వివరించండి. దయచేసి వైద్యుడిని పిలవండి. దయచేసి వైద్యుడిని పిలవండి. Please call a doctor. Please call a doctor. ఈ లేఖను సరిగ్గా చదవండి. సరిగ్గా చదవడం అంటే read properly. Read this letter properly. లేఖ అన్నాం కదా, అందుకే letter. Read this letter properly. ఈ లేఖను సరిగ్గా చదవండి. సరిగ్గా అంటే ప్రాపర్గా. మీ ఫోన్ను సైలెంట్ మోడ్లో ఉంచండి. సైలెంట్ మోడ్లో ఉంచండి. Put your phone on silent mode. Put your phone on silent mode. గది చాలా దుమ్ముతో నిండి ఉంది. గది చాలా దుమ్ముతో నిండి ఉంది. The room is very dusty అంటే చాలా దుమ్ము, వెరీ డస్టీ. నేను మీకొక ఈమెయిల్ పంపాను. నేను మీకొక ఈమెయిల్ పంపాను. I sent you an email. I sent you an email. నేను మీకు ఒక ఈమెయిల్ పంపాను.
ఈ సమావేశము చాలా ముఖ్యమైనది. ఈ సమావేశం చాలా ముఖ్యమైనది. This meeting, ఈ సమావేశము, is very important. This meeting is very important. మీ గొంతు వినిపించడం లేదు. Your voice is not audible. వినిపించడం లేదంటే not audible. మీ గొంతు వినిపిస్తుంది. Your voice is audible అని చెప్పాలి. నాట్ ఉపయోగించద్దు. నెగటివ్ అయితే నాట్ ఉపయోగించాలి. దయచేసి కిటికీ మూసేయండి. దయచేసి కిటికీ మూసేయండి. Please close the window. Please close the window. నన్ను ఎప్పుడూ గుర్తుంచుకోండి. నన్ను ఎప్పుడూ గుర్తుంచుకోండి. Always remember me. Always remember me లేదా remember me always. ఇది నాకు ఉపయోగకరంగా ఉంది. ఇది నాకు ఉపయోగకరంగా ఉంది. This is useful to me. నాకు ఉపయోగం కాబట్టి యూజ్ఫుల్ టు మీ. లైటింగ్ సరిగ్గా లేదు. లైటింగ్ అనేది సరిగ్గా లేదు. The lighting is not proper. Proper అంటే సరిగ్గా, not proper అంటే సరిగ్గా లేదని అర్థము. కూరగాయలు తినడం ఆరోగ్యానికి మంచిది. కూరగాయలు తినడం ఆరోగ్యానికి మంచిది. ఈటింగ్ వెజిటేబుల్స్, కూరగాయలు తినడం, is good for health. Eating vegetables is good for health. Junk food తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. Eating junk food is not good for health అని ఈ విధంగా చెప్పాలి. మీ అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను. గౌరవించడం respect. I respect your opinion. మీ అభిప్రాయము your opinion. నేను గౌరవిస్తాను. I respect. నేను ఇప్పుడు సినిమాకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఇప్పుడు సినిమాకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. I am ready. దేనికోసము? To go to the cinema now. Now అంటే ఇప్పుడు. I am ready to go to the movie now. నేను ఇప్పుడు సినిమాకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది Part 1 వీడియో మాత్రమే. ఈ వీడియోలో ఉన్న సెంటెన్సెస్ మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరొక వీడియో కావాలి లేదా ఇంతకన్నా పెద్ద వాక్యాలు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. నెక్స్ట్ చేయబోయే వీడియోలలో కంపల్సరీగా చేస్తాను. Thank you for watching.